Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్ళదో ఈ బంధము Part 20. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్లే ముందు, మొన్న జూలై 7కి మన ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అయిందని ఇదివరకే మీకు మెన్షన్ చేశాను. అలాగే 5000 సబ్స్క్రైబర్స్ కూడా క్రాస్ అయ్యారు. దానికి సంబంధించిన కేక్ కటింగ్ వీడియో ఒకటి ఈ సీరియల్ ఎండ్ లో యాడ్ చేశాను, తప్పకుండా చూడండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఓకే సార్, బట్ నేను మీకు సజెషన్ ఇచ్చేంత అని శుభ మాటను మధ్యలోనే ఆపేస్తూ, చెప్పాను కదా నాకు ఫ్రెండ్స్ ఎవరూ లేరు, బాయ్స్ ఉన్నారనుకోండి, వాళ్ళని ఏదైనా సజెషన్ అడిగితే నా సంతోషం చూసి కుళ్ళుకొని చేస్తారు, అందుకని అన్నాడు జశ్వంత్. ఓకే సార్, చెప్పండి ఏంటి విషయం అడిగింది శుభ. ఇలా కాదు హాసిని, ఆఫీస్లో కాకుండా అలా అంటూ ఉండగా అప్పుడే సూర్య లోపలికి వస్తూ కనిపించాడు. అందరూ తనకి గుడ్ మార్నింగ్ చెప్తున్నారు. ఇక శుభ జశ్వంత్లు కూడా గుడ్ మార్నింగ్ చెప్పారు. సూర్య కూడా తిరిగి విష్ చేసి, ఏంటి వండర్, చాలా త్వరగా వచ్చావు ఆఫీస్కి అని అడిగాడు జశ్వంత్ని. డౌట్ఫుల్ గా చూశాడు. పక్కనే శుభ కనిపించింది కదా, సూర్యకి ఏదో జరుగుతుందని కన్ఫర్మ్ అయిపోయింది. నథింగ్ రా, నా ఫ్రెండ్ హాసినితో మాట్లాడుతున్నా అన్నాడు జశ్వంత్. అబ్బా ఫ్రెండ్స్ అదెప్పటి నుంచి అని మనసులో అనుకుంటూ సూర్య, ఇది ఆఫీస్, పబ్లిక్ ప్లేస్ కాదు మీరు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుకోవడానికి. తను వర్క్ చేయడానికి వచ్చింది. నీతో మీటింగ్ పెడితే ఇటు company time and same time నా మనీ కూడా వేస్ట్ అవుతుంది. Do you understand అంటూ శుభ వైపు తిరిగి సీరియస్ గా చెప్పాడు సూర్య. తన రియాక్షన్ చూస్తూ బాగా హర్ట్ అయిన శుభ, I'm really sorry sir, మరొకసారి ఆఫీస్లో ఇలాంటి మీటింగ్స్ పెట్టను అని సూర్యకి చెప్పి, జశ్వంత్ మనం లంచ్ టైంలో బయటికి వెళ్దాం ఓకేనా అంటూ కామ్గా అక్కడి నుంచి తన టేబుల్ దగ్గరికి వెళ్ళిపోయింది. ఇక షాక్ అవ్వడం జశ్వంత్ కి మాత్రమే కాదు, సూర్య వంతు కూడా అయ్యింది. తనని అలాగే చూస్తూ ఉండిపోయాడు సూర్య. జశ్వంత్ అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తనతో హాసిని బయటికి వస్తుందేమో, ఆమెని ఎలా కన్విన్స్ చెయ్యాలా అని ట్రై చేస్తూనే ఉన్నాడు. ఇంతలో సూర్య వచ్చాడు. బట్ అడగకుండానే తనే బయటికి వస్తానంది. It's nice అని గాలిలో తేలిపోతూ తన క్యాబిన్ కి వెళ్ళాడు జశ్వంత్. బట్ ఇక్కడ సూర్యకి మాత్రం పిచ్చ కోపం వచ్చేసింది. ఇక వేగంగా తన క్యాబిన్ వైపు నడిచాడు సూర్య. అది గమనించిన శుభ మాత్రం నవ్వాపుకుంటూ, మరొకసారి నన్ను ఇన్సల్ట్ చేయడానికి నువ్వు బాగా ఆలోచించాలి మిస్టర్ సూర్య అని మనసులో అనుకుంది శుభ.
హెచ్ఆర్ నుంచి శుభకి కాల్ వచ్చింది. తను ఊహించిందే జరగడంతో నవ్వుకుంటూ లిఫ్ట్ చేసి హలో అంది. CEO sir Surya calling you అని వినిపించడంతో ఇక నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ సూర్య క్యాబిన్లోకి వెళ్ళింది శుభ. రూమ్లోకి అడుగు పెట్టిందో లేదో, ఏంటి చాలా ఎక్కువ చేస్తున్నావు వాడితో అని కోపంగా అడిగాడు సూర్య. నేనా సార్? ఏ విషయంలో, దేని గురించి అడుగుతున్నారు సార్ అని అడిగింది శుభ మ్యాటర్ అర్థం కానట్టు. చూడు శుభ, నాకు కోపం రానివ్వకు. నేను అసలే నీతో బాగుండడం లేదని డాడీ అనుకుంటున్నాడు. దానికి తోడు ఇంకా నువ్వు చేసే పనుల వల్ల డాడీ కళ్ళలో నేను ఇంకా బ్లేమ్ అవుతాను. మా మధ్య ఏదైనా గొడవ అయితే మాత్రం దానికి కారణం నువ్వే అవుతావు. నీకు అర్థమవుతుందా అన్నాడు సూర్య. అసలేంటి మీ ప్రాబ్లం? నేను ఇప్పుడు ఏం చేశాను అని అడిగింది శుభ. జశ్వంత్తో కలిసి నువ్వు బయటికి ఎందుకు వెళ్తున్నావు అని అడిగాడు కోపంగా సూర్య. అది నా ఇష్టం సార్, ఎవరు ఇష్టాలు వాళ్ళవి. ప్రతి ఎంప్లాయీ దగ్గరికి వెళ్ళి మీరు వాళ్ళ డైలీ రొటీన్ అడుగుతున్నారా? మరి నన్నెందుకు అడుగుతున్నారు? నేను కూడా ఇక్కడ అందరితో పాటు జస్ట్ ఒక ఎంప్లాయీని, అర్థమైందా అంటుంది శుభ. అర్థమైంది అర్థమైంది. నిన్న నేను నా ఫ్రెండ్ దీక్షతో క్లోజ్ గా ఉండేసరికి నువ్వు జెలసీ ఫీల్ అయ్యావు కదూ అడిగాడు సూర్య లైట్ గా స్మైల్ చేస్తూ. జెలస్ కి మీనింగ్ కూడా నాకు తెలియదు, కానీ మీరు జెలస్ అవుతున్నారు కాబట్టే నన్ను పిలిచి మరీ మీటింగ్ పెట్టారు అంటుంది శుభ అసలు తనని కేర్ చేయకుండా చేతులు కట్టుకుని. ఓ రియల్లీ? నువ్వు అబద్ధం చెప్తున్నావు. నేను నీ ముందు దీక్షతో క్లోజ్ గా ఉన్నందుకు నా పైన రివెంజ్ కి ప్లాన్ చేస్తున్నావు అని అడిగాడు నవ్వుతూ సూర్య. చిచి, నాకు ప్లానింగ్లు పత్రాలు అవసరం లేదు. అండ్ ఇంకో విషయం, నా విషయంలో ఎవరైనా తల దూరిస్తే నాకు నచ్చదు. ఆల్రెడీ మీకు చెప్పాను మీ ఫ్రెండ్స్ ని నా దగ్గరికి రానివ్వద్దని. అయినా వాళ్ళు నన్ను ఫ్లర్ట్ చేయాలని చూస్తున్నారు. దానికి అర్థం ఏంటి? మీరు నన్ను ఇక్కడి నుంచి పంపించే ప్లాన్ లో మీరు ఉన్నారు అనే కదా. ఇక నా జాగ్రత్తలో నేను కూడా ఉండాలి కదా. నేను అందరిలాంటి అమ్మాయిని కాదు. ఇలాంటి ఎదవలకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు. కాకపోతే మీకు వాళ్ళకి నా గురించే సరిగ్గా తెలియదు అంటుంది యాటిట్యూడ్ గా శుభ. అరే నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది? వాళ్ళని నేను పంపించట్లేదు, కానీ ఒక్కసారి చెప్తే అర్థం కాదా నీకు అని అరుస్తూ సూర్య శుభ పైకి వెళ్తాడు.
నేను మీ మాట నమ్మను. మీరు ఇలాగే నన్ను ఇబ్బంది పెడితే నేను మామయ్యకి కాల్ చేసి చెప్తాను అని వార్నింగ్ ఇస్తూ శుభ వెనక్కి అడుగులు వేస్తూ వేస్తూ వాల్కి టచ్ అయిపోతుంది. అలా ఒకరికి ఒకరు దగ్గరైపోయి ఒకరి కళ్ళల్లోకి ఇంకొకరు చూసుకుంటూ కొన్ని క్షణాల పాటు ఉండిపోతారు వాళ్లకు తెలియకుండానే. పక్కనే ఏదో సౌండ్ రాగానే తేరుకొని, ఇదే నీకు లాస్ట్ వార్నింగ్, మరొకసారి రిపీట్ అవ్వకూడదు అంటాడు కొంచెం వెనక్కి జరిగి సూర్య తడబడుతూ. అదేంటి, నేను కదా వార్నింగ్ ఇచ్చాను, తనిచ్చానంటున్నాడు ఏంటి అనుకుంటుంది మనసులో శుభ. ఏమైందిరా సూర్య, ఎందుకు పోరి మీద కేకలేస్తున్నావు అంటూ అప్పుడే వాష్రూమ్ నుంచి బయటికి వచ్చాడు తిరుమల యష్ తీరిగ్గా. అతన్ని అక్కడ చూడడంతో ఇద్దరు ఆశ్చర్యంగా, నువ్వేంటి లోపల, ఎప్పుడొచ్చావు అని అడిగాడు సూర్య సీరియస్ గా. మరేం చెప్పాలి మామా, అమ్మ రాత్రి తలకాయ కూర బోటి కూర వండింది. ఇక కమ్మగా ఉండేసరికి బాగా తిన్నా. ఇక పొద్దున లేచినప్పటి నుంచి ఒకటే దొడ్డికి పోతున్నా వాష్రూమ్కి, కడుపంతా ఖాళీ అయిపోయింది, నీరసం వస్తుంది, ఏదైనా మందుగోలు ఉంటే ఇయ్యరా అది వేసుకోనీకే అన్నాడు పొట్ట నిర్మూరుకుంటూ యష్. చిచి, ఏంటా ఎదవ లాంగ్వేజ్, ఇక్కడ లేడీస్ ఉన్నారు అంటాడు సూర్య కోపంగా. అబ్బా, ఇది ఎప్పుడోకప్పుడు అందరికి వచ్చేదేలే, ఇంతకీ పిల్ల మీద ఎందుకు గుస్సవుతున్నావు అని అడిగాడు యష్. నీకెందుకు చెప్పాలి అన్నాడు కోపంగా తన సీట్ వైపు వెళ్తూ సూర్య. అగో గట్లంటావు, నేను కూడా ఈ కంపెనీలో ఇస్తాదారుణ్ణి, పార్ట్నర్ని. అయినా ఈ పొల్ల చేసిన తప్పేంది అని అడిగాడు యష్. అది నేను చెప్తాను సార్, ఫైల్ కాస్త మిస్టేక్ జరిగింది, సో అందుకని కోపుతున్నాడు. పర్లేదు, ఆఫీస్ అన్నప్పుడు ఇవన్నీ కామనే కదా. మీకు టాబ్లెట్ కావాలి కదా, నేను ఒక టాబ్లెట్ పేరు చెప్తాను, తెప్పించుకోండి, అది వేసుకుంటే మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని వెంటనే ఒక పెన్ను తీసుకుని తిరుమలేష్ లెఫ్ట్ హ్యాండ్ పై రాయబోయింది శుభ. ఏ ఈ చెయ్యి మీద వద్దు, మళ్ళా పోతది, ఈ చెయ్యి మీద రాయి అని నవ్వుతాడు యష్ తన రైట్ హ్యాండ్ చూపిస్తూ. తను హ్యాండ్ పై రాసి, త్వరగా వేసుకోండి సార్ టాబ్లెట్, లేకపోతే మళ్ళీ హాస్పిటల్ కి వెళ్లాల్సి వస్తుంది, టేక్ కేర్ సార్ అని తీయగా తిరుమలేష్ కి చెప్పి, మే I go sir అని సూర్యాని అడుగుతుంది శుభ. అప్పటికే కళ్ళు చిన్నవి చేసి తనని కాల్చేసేలా చూస్తున్నాడు సూర్య. సార్కి బాగా కాలినట్టుంది అనుకుంది శుభ మనసులో.
సూర్యకి కూడా ఇంకా తనని తిట్టాలనుంది. ఏమైనా అంటే మళ్ళీ నేనే జలస్ అయ్యానని అంటుంది. దానికి తోడు ఈ యష్గాడు కూడా ఇక్కడే ఉన్నాడు. ఇక దాంతో తనని తాను కంట్రోల్ చేసుకుని గెట్ అవుట్ అంటాడు కాస్త సీరియస్ గా సూర్య. ఇక నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది శుభ. అవసరానికి మించి డోస్ ఇచ్చేశాను, ఈ రోజుకి హ్యాపీ అనుకుంటూ. కట్ చేస్తే లంచ్ టైంలో హాసిని జశ్వంత్ ఒక రెస్టారెంట్ లో. చెప్పండి సార్, ఏదో పర్సనల్ ప్రాబ్లం అండ్ సజెషన్ అన్నారు అంటుంది మెల్లిగా శుభ అతను ఫుడ్ ఆర్డర్ పెట్టగానే. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్ లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ ని. మరొక మంచి ఎపిసోడ్ తో మీ ముందు ఉంటాను. మైత్రి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ మైత్రి. నేను చాలా బాగున్నాను. మన Teluguaudiostories with Mytri channel start చేసి అప్పుడే 1 ఇయర్ గడిచిపోయిందండి.
అయిపోయింది కదా అక్క. అప్పుడు మనం అప్పుడు అప్లై చేసినాము. అప్పుడు క్యూటీ అలా ఉండే, ఆదిష్ అలా ఉండే, పప్పి బండి వాళ్ళు వచ్చిన.
అండ్ 5K కూడా క్రాస్ అయ్యారు. అందుకనేసి నేను ఒక చిన్న కేక్ తెప్పించి పిల్లలతో సెలబ్రేషన్ చేశాను. ఇది మా తొట్టి గ్యాంగ్ అండి, అందరూ వచ్చారు పిలిచిన వాళ్ళు. ఇక కేక్ కట్ చేయడం జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఇది ఇంత త్వరగా 5K subscribers అవుతారని అస్సలు అనుకోలేదు. నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున చాలా thanks అండి. నన్ను ఇలాగే ప్రోత్సహించాలి. మీ అందరి సపోర్ట్ వల్లే ఇదంతా సాధ్యమైంది. ఇక పైన కూడా నేను ఇలాగే స్టోరీస్ రన్ చేస్తాను నాతోటి అయిన వరకు. మీకు తెలుసు, నా స్టోరీస్ ని నేనే క్రియేట్ చేసుకుంటాను. నేనే నా స్టోరీలను రాసుకొని వాటిని నేనే ప్రమోట్ చేసుకుంటున్నాను. ఇప్పటి వరకు నేను వేరే వాళ్ళ ఎవ్వరి స్టోరీలు పెట్టలేదు. ఈ రకంగా కూడా నాకు చాలా హ్యాపీగా అండ్ గర్వంగా ఉంది. దీనికి అంతటికి మీరే సపోర్ట్, ఇలాగే మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, కోరుకుంటూ, నమ్ముతూ మీ మైత్రి.